అందరికీ నమస్తే. మొందా తుఫాన్తో నష్టపోయిన రైతుల కష్టాలు తెలుసుకునేందుకు మంగళవారం ఉమ్మడి కృష్ణా జిల్లాలోని జగన్ పర్యటించారు. ఈ పర్యటన ఆసాంతం వైకాపా శ్రేణులు షరతులు ఉల్లంఘిస్తూ పేట్రేగిపోయారు. పుట్టెడు నష్టాల్లో దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతుల దగ్గరకు వెళ్తూ డీజేలు పెట్టి డ్యాన్సులు చేసి ఇచ్చేందుకు పెట్టిన ఒక్క షరతును లెక్క చేయకుండా అడుగడుగునా అరాచకంగా పర్యటన సాగింది.
అనుమతిస్తారు.
విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారిపై జగన్ పర్యటన మొదలైనప్పటి నుంచి సాధారణ ప్రయాణికులు ఉక్కిరిబిక్కిరయ్యారు. పర్యటన బెంజ్ సర్కిల్ చేరే సమయానికి దాదాపు 3 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. ఉదయం ఎండ ఎక్కువగా ఉండడంతో ప్రజలు నీరుగారిపోయారు. ట్రాఫిక్ క్లియర్ అవడానికి చాలా సమయం పట్టింది. విజయవాడలో పర్యటన మొదలైనప్పటి నుంచి అడుగడుగునా ఆగుతూనే ఉన్నారు.
రైతులను
కలిసేందుకు వెళ్తున్నట్లు చెప్పిన కార్యక్రమాన్ని ఎన్నికల ప్రచార యాత్రలా మార్చేశారు. మధ్యాహ్నం 2 గంటలకే పర్యటన రైతులను కలిసేందుకు వెళ్తున్నట్లుగా చెప్పిన కార్యక్రమానికి ఎన్నికల ప్రచార యాత్రలా మార్చేశారు. మధ్యాహ్నం 2 గంటలకే పర్యటన ముగించాల్సి ఉన్న రాత్రి వరకు కొనసాగింది. రైతుల దగ్గరకు వెళ్తూ బల ప్రదర్శనకు, ప్రచార సభకు జనాన్ని పోగేసినట్లు తీసుకొచ్చారు. అనుమతికి మించి వాహనాలు ఉండడంతో ఉయ్యూరు మండలం గండిగుంటలో కాన్వాయ్ వాహనాలు ఢీకొని 4 వాహనాలు పాక్షికంగా ధ్వంసమయ్యాయి. జాతీయ రహదారి పొడవునా సాధారణ వాహనాలు కదిలేందుకు దారివ్వకపోవడంతో ర్యాలీకి ద్విచక్ర వాహనదారులకు అనుమతి లేకున్నా అడ్డదిడ్డంగా ద్విచక్ర వాహనాలు హార్న్ కొడుతూ పైకి లేపి విన్యాసాలు చేస్తూ ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేశారు. పామూరు మండలంలో గోపువానిపాలెంలో హైవేపై వైకాపా శ్రేణులు ట్రాఫిక్ని ఇబ్బంది సృష్టించడంతో నిబంధనల ప్రకారం వ్యవహరించాలని సూచించిన పోలీసులతో మాజీ ఎమ్మెల్యే అనిల్ వాగ్వాదానికి దిగారు. ఏం చేసుకుంటారో చేసుకోండి, హైవేపైనే ఉంటాం, పోలీసులు జులుం నశించాలి, సిఐ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేయించారు. షరతులకు మించి జనాలను ఆటోల్లో తీసుకొచ్చిన పేర్ని కిట్టు పోలీసులకు అడ్డుకోగా ఎస్ఐతో గొడవకు దిగారు. పోలీసులను తోసుకుంటూ జనాన్ని పంపించారు. జగన్ వాహనాన్ని ముందున్న కారుకు రెండు వైపులా మాజీ మంత్రి పేర్ని నాని, దేవినేని అవినాష్ వేలాడుతూ ప్రయాణించారు. వైకాపా నేతలు పెనమలూరు పరిధిలోని గోశాలలో డీజేలు ఏర్పాటు చేశారు. వైకాపా పాటలు పెట్టి డ్యాన్స్ వేశారు.
జగన్ పర్యటనకు వచ్చిన వారిలో ఎక్కువ మంది సొమ్ము ఇచ్చి వాహనాలు పెట్టి తరలించారు. టిఫిన్, భోజనం పెట్టి, మద్యం సీసాలు ఇచ్చి భారీగా సమీకరించారు. పర్యటన అనంతరం రహదారిని ఆక్రమించి జెండా కర్రలు ఊపుతూ వీరంగం సృష్టించారు. జై జగన్ అని అరుస్తూ, ఈలలు వేస్తూ, కేకలు పెడుతూ కనిపించారు. రఫా రఫా సీఎం సీఎం. ఆకుమర్రు లాకు దగ్గర జగన్ మీడియా సమావేశం ముందు వైకాపా శ్రేణులు రఫా రఫా సీఎం సీఎం అని నినాదాలు చేశారు. పోలీసులను తోసుకుంటూ ముందుకెళ్లారు.